Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ డిగ్రీ కళాశాలలో ఎన్ఎస్యుఐ నిర్వహించిన బతుకమ్మ సంబరాలు National Students Union of Indian N S U I ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో నిర్వహించిన బతుకమ్మ సంబరాలకు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో minority finance corporation chairman Obaidullah Kotwal, municipal chairman Anand Goud, N S U I రాష్ట్ర కార్యదర్శి ముకుందం రమేష్, ఎన్టీఆర్ డిగ్రీ కళాశాల principal doctor Rajendra Prasad, market committee vice chairman Pedda Vijay Kumar, D C C ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్ యాదవ్, ఫయాజ్, ఎన్ఎస్యుఐ నాయకులు శివ, మునిరత్నం, నవీన్, దేవి, రమేష్, నరేష్ తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
అరే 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 అమ్మ, ఇలా అయితే దెబ్బతిన్నాయి. ఇది కింద నా కింద.
తెలంగాణ సంస్కృతికి ప్రతీక బతుకమ్మ. కొన్ని వందల సంవత్సరాల నుంచి బతుకమ్మ పండుగను తెలంగాణ వ్యాప్తంగా
ఈడ పెట్టినా ఫేస్ ఫేస్ కనిపిస్తలేదు, ఫేస్ కనిపిస్తలేదు ఆయనది.
మహిళలు చాలా సంబరంగా జరుపుకుంటారు.
అరే
ఈ తొమ్మిది రోజుల ఉత్సవాన్ని అతి వైభవంగా జరుపుకుంటారు. అలాగే ఇక్కడ ఎన్టీఆర్ మహిళా డిగ్రీ కాలేజ్ ఆవరణలో కూడా విద్యార్థినులు చాలా పెద్ద ఎత్తున ఈరోజు ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగను జరుపుకుంటా ఉన్నారు.
అన్న, ఫేస్ కనిపిస్తలేదు, నీ కెమెరా కనిపిస్తలేదు, నీ కెమెరా కనిపిస్తున్నావు.
వేల మంది విద్యార్థినులు ఈరోజు ఈ పండుగలో పాల్గొంటా ఉన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నన్ను పిలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఆర్కే ఆర్కే.
చాలా చక్కగా ఆటపాటలతోటి ఈ ప్రాంగణం అంతా హోరెత్తుతూ ఉంది. మహిళలు అన్నిట్లో ముందున్నారు. రాబోయే రోజుల్లో మహిళలదే రాజ్యం. అందుకే ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మహిళా సాధికారత కోసం, ఈ విద్యార్థులను స్కిల్ డెవలప్మెంట్ కోసం అనేక కార్యక్రమాలను తీసుకుపోతూ ఉంది.
ఇక్కడ డిగ్రీ చదువుతున్న విద్యార్థినులందరికీ కూడా స్కిల్స్ వాళ్ళకు ఇంపార్ట్ చేసి వాళ్ళు రాబోయే రోజుల్లో వాళ్ళందరూ కూడా జీవితంలో స్థిరపడేటట్టుగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది. మొట్టమొదటిసారిగా తెలంగాణలో ఈరోజు మన ఎన్టీఆర్ డిగ్రీ కాలేజ్కి సివిల్ సర్వీసెస్ కోచింగ్ సెంటర్ను ఎస్టాబ్లిష్ చేసినాం. దానికి జీవో కూడా వచ్చింది. మొట్టమొదటిసారిగా తెలంగాణ జిల్లాలో మొదటిసారిగా ఈ ఎన్టీఆర్ డిగ్రీ కాలేజ్కి వచ్చింది. అనేక వినూత్న కార్యక్రమాలతోటి మన విద్యార్థుల్లో ఉన్న సామర్థ్యాన్ని వెలికితీసే ప్రయత్నం మా ప్రభుత్వం చేస్తుంది. రాబోయే ఐదు సంవత్సరాలు విద్యకు స్వర్ణయుగం కాబోతా ఉంది. దానికోసం అన్ని రకాలుగా ప్రభుత్వం కానీ, అధికారులు కానీ, మా ఎమ్మెల్యేలు కానీ, మా నాయకులు కానీ, అలాగే పట్టణ ప్రముఖులు కానీ పూర్తి స్థాయిలో వాళ్ళ సహాయ సహకారాలు, సామర్థ్యాలు మన పిల్లల విద్యాభివృద్ధి కోసం వెచ్చిస్తూ ఉన్నారు. ఇది మంచి శుభ పరిణామం.
ఇక్కడ ఎన్టీఆర్ కాలేజ్లో జరుగుతున్నటువంటి బతుకమ్మ ప్రోగ్రామ్ని ఎన్ఎస్యు ఎన్ఎస్యు నుంచి లీడర్ అయినటువంటి రమేష్ అన్న ఇంత ఘనంగా జరిపించినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకు thanks చెప్తున్నాం. మా కాలేజ్ చాలా అంటే ఎప్పుడు నేను ఎప్పుడు ఇట్లా చూడలేదు. ఫస్ట్ ఇయర్ నుంచి వచ్చాను కానీ చా ఫస్ట్ టైం చాలా ఘనంగా చేస్తున్నాడు అన్న. మా ఎన్ఎస్ఏ నేను కూడా ఒక ఎన్ఎస్ఐ నుంచి ఒక వ్యక్తిని. మా ఎన్ఎస్ఐ తరపు నుంచి రమేష్ అన్న గారికి చాలా thanks, ఇంత మంచిగా సక్సెస్ఫుల్గా చేసినందుకు. ఆర్గనైజేషన్ నుంచి వచ్చిన ఎన్ఎస్యుఐ నుంచి వచ్చిన అన్న వాళ్ళు కానీ, రమేష్ అన్న కానీ, మా స్టూడెంట్స్ కానీ అందరు ఇంత మంచిగా చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మా కాలేజ్ కూడా చాలా ఆనందంగా ఉన్నారు స్టాఫ్తో సహా. చాలా thanks అన్న రమేష్ అన్న. అంతే.
My name is Swapna. నేను బీకామ్ సెకండ్ ఇయర్. మా ఎన్టీఆర్ కాలేజ్లో ఈ బతుకమ్మ సెలబ్రేషన్ చాలా గ్రాండ్గా జరగడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. దీనికి అంతటికీ రీజన్ ఎన్ఎస్యుఐ రమేష్ అన్న. అన్న ఉండడం వల్లనే మా కాలేజ్లో ఈ ఫెస్టివల్ ఇంత గ్రాండ్గా మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నకి చాలా హార్ట్ఫుల్గా thank you చెప్తున్నా. అంతే.
Myself I'm K Spoorthi from BCom second year. ప్రతి ఇయర్ ఈ కాలేజ్లో, ఎన్టీఆర్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో బతుకమ్మ సెలబ్రేషన్ జరగడం జరుగుతుంది. కానీ ఈసారి ప్రతిసారి లాగా కాకుండా ఈసారి ఘనంగా చేయడం జరిగింది. మేము ఎన్ఎస్యుఐ మెంబర్షిప్లో ఉన్నాము. అండ్ మా లీడర్ వచ్చేసి అన్ రమేష్ అన్న. ఈ ఆర్గనైజేషన్ ద్వారా ఈ ఎన్టీఆర్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో బతుకమ్మ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. చాలా బాగా జరుగుతుంది. Thank you.
నా పేరు నందిని, నేను ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. మా కాలేజ్లో ఈరోజు బతుకమ్మ ప్రోగ్రాం జరుగుతుంది. దానికి కారణం ఎన్ఎస్యుఐ ఆర్గనైజేషన్. ఎన్ఎస్యుఐ ఆర్గనైజేషన్లో ముకుందం రమేష్ అన్న ఉండడం చ- చాలా సంతోషంగా ఉంది. అన్న ఉండడం వల్ల మా కాలేజ్లో ఈరోజు బతుకమ్మ ప్రోగ్రాం ఇంత సంతోషంగా జరుగుతుంది. ఈరోజు చాలామంది పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు ఈ బతుకమ్మ ఫెస్టివల్ చేసుకోవడం వల్ల. Thank you.
Okay, good afternoon all. అందరికీ ఎన్ఎస్యుఐ ఆర్గనైజేషన్ నుంచి నేను గత ఒక ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఎన్ఎస్యుఐలో వర్క్ చేస్తున్నాను. ప్రజెంట్ ఎన్ఎస్యుఐ స్టేట్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. ప్రతి ఏడాది మేము బతుకమ్మ పండుగ రమేష్ అన్న కంపల్సరీ కండక్ట్ చేస్తారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మా కోసం బత్ ఆ యొక్క ఆడపడుచుల కోసం బతుకమ్మ పండుగ ఏర్పాటు చేసి ఇంత ఘనంగా సక్సెస్ఫుల్ చేసిన రమేష్ అన్నకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మనకి ఇక్కడ విచ్చేసిన ఎమ్మెల్యే గారు కానివ్వండి, కాలేజ్ స్టాఫ్ కానివ్వండి, ప్రిన్సిపల్ సార్కి కానివ్వండి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు అమ్మాయిలందరూ చాలా బాగా ఎంజాయ్ చేశాము. చాలా చక్కగా అనిపించింది. ఎన్టీఆర్ కాలేజ్ అంటేనే ఎవ్రీ ఇయర్ బతుకమ్మ చాలా స్పెషల్. సో ఇయర్ ఇంకా స్పెషల్గా కనిపిస్తుంది. చాలా ఎ- ఎక్కువ మీడియా వాళ్ళు రావడము, మీడియా మిత్రుల సహాయంతో మేము చాలా ఘనంగా చేసుకుంటున్నాము. ప్రత్యేకంగా మీరు వచ్చినందుకు కూడా చాలా చాలా ధన్యవాదాలు సార్. ఉమ్, సో-
నా పేరు empower N T R government degree college for womens చదువుతున్నాను. మా కాలేజీలో ఎన్ఎస్యు నుంచి రమేష్ అన్న బతుకమ్మ ప్రోగ్రామ్ జరపడం కారణంగా మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాము. ఫస్ట్ ఇయర్కి ఇయర్కి చాలా బెటర్గా ఉంది. మేము అందరం ఫ్రీడంగా కూడా ఎంజాయ్ చేస్తున్నాం. ఎంజాయ్ చేస్తున్నాం. ఏం చెప్ మా ఫ్రెండ్స్ అందరం కలిసి చాలా ఫ్రీడంగా ఎంజాయ్ చేసాము. చాలా బాగా డ్యాన్స్ చేసాము డీజే కారణంగా. మేమందరం చాలా కొంచెం ఏమి ఇబ్బందిగా ఫీల్ కాకుండా చాలా ఫ్రీగా మంచిగా డ్యాన్స్ చేసినాం. ఎట్లా ఎగరాలి అంటే అట్లా ఎగరేసి ఎంజాయ్ చేసినాము. బయట అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ మా కాలేజీలో చాలా సంతోషంగా మేమందరం, నేను మా ఫ్రెండ్స్ మా క్లాస్మేట్స్ అందరం కలిసి చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమందరం. Thank you N S U I Ramesh అన్న.